సి యా ఎన్డీఏ అంటే మాకు ఎగ్జిట్ పోల్స్ లో ఎలా ఉన్నా ఎగ్జాక్ట్ పోల్స్ వచ్చేటప్పటికి భారతీయ జనతా పార్టీ లీడ్ చేసే ఎన్డీఏ ప్రభుత్వం గెలుస్తుంది అక్కడ.
ఉమ్,
అదేవిధంగా జార్ఖండ్ లో కూడా ఎన్డీఏ రెండో మన అధికారంలోకి రాబోతోంది. మహారాష్ట్రలో రెండోసారి అధికారంలోకి రావడం పాజిటివ్ ఓటు తోటి. సో కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే కాంగ్రెస్ పార్టీని విశ్వసించే పరిస్థితి లేకుండా ఉంది వాళ్ళ దేశంలో.
ఉమ్, ఉమ్,
సో అది మరొకసారి మహారాష్ట్ర హర్యానాలో చూశారు, ఎలా అయితే నమ్మలేదో ఇక్కడ కూడా మహారాష్ట్రలో కూడా ప్రజలు నమ్మే పరిస్థితి లేరు. బూటకపు వాగ్దానాలు, అమలు కాని వాగ్దానాలు కాంగ్రెస్ పార్టీ చేస్తోంది కాబట్టి దేశవ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీని నమ్మే పరిస్థితి లేదు, చాలా స్పష్టంగా కనపడుతోంది. ఏమరా నువ్వు ఇప్పుడు ఇద్దరు బ్యాట్స్మెన్స్ ఉన్నారు క్రికెట్ లో, ఒక బ్యాట్స్మెన్ ఏమో డెబ్బై ఎనభై రన్స్ కొడుతున్నాడు, ఏ ఇంకొక బ్యాట్స్మెన్ ఏమో నాకు లైటింగ్ అడ్డుగా ఉంది నేను ఆడలేకపోతున్నాను అంటున్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
కాంగ్రెస్ ఏమో ఇంకో బ్యాట్స్మెన్, బీజేపీ ఏమో అరవై డెబ్బై రన్స్ కొడుతూ ముందుకు వెళ్తుంది.
ఉమ్, ఉమ్,
సో ఈ బ్యాట్స్మెన్ బ్యాట్స్మెన్ కి లేనటువంటి లైటింగ్ కాంగ్రెస్ బ్యాట్స్మెన్ కి ఎందుకు వచ్చింది?
ఉమ్.
లైటింగ్
ఓకే
మీకు అధికారం ఉంది కాబట్టి అట్లా చెప్పుకోగలుగుతున్నారు.
పడుతుంది, కాలు నొప్పి పెట్టింది, నేను పరిగెట్టలేకపోతున్నానంటే ఓడిపో
ఓకే
లైటింగ్ అనేది అది అధికారాన్ని అడ్డం పెట్టుకొని అధికార దుర్వినియోగానికి పాల్పడుతూ ఈ విధంగా మాట్లాడుతూ ఉంటారు.
ఓడిపోవడానికి సా అంటే సోషల్ అన్న అన్న సోషల్ మీడియా అన్న
అట్లా
మాట్లాడండి ప్రవీణ్.
సోషల్ మీడియాలో మీది ఎవరిదైనా సోషల్ మీడియా ఉంది.
ఉమ్,
బీజే సోదరులు మధుసూదన్ రెడ్డి గారు ఏమంటా అంటే బీజేపీకి సోషల్ మీడియా ఉంది అంటాడు. అరే సోషల్ మీడియా ఎవరి సొత్తు కాదు, ఎవరి మీడియా కాదు, అది ప్రజల మీడియా.
ఉమ్, ఉమ్,
సోషల్ మీడియా అనేది వారు ప్రజల మీడియా, ఎవరైనా దాన్ని ఉపయోగించుకోవచ్చు.
ఉమ్,
మీరు దాన్ని చేస్తుంది, దేశవ్యాప్తంగా కాంగ్రెస్ చేస్తుంది, అందరూ చేస్తున్నారు ఇవాళ.
ఉమ్,
సో అంచేత మా మీడియా ఉంది గెలుస్తున్నారు, సోషల్ మీడియా ఉంది గెలుస్తున్నారు అనేది కాదండి.
ఉమ్,
ప్రజల విశ్వాసం పొందండి, ప్రజలని మన ప్రజల మనసులో స్థానం సంపాదించుకుంటే నరేంద్ర మోడీ లాగా గెలవడం ఈజీ అవుతుంది.
ఉమ్,
అంతేగాని నాకు నేను నడుస్తు నేను పరిగెడుతుంటే నా కాలుకి దెబ్బ తగిలింది, లేకపోతే నా కాలు నొప్పెట్టింది పరిగెట్టలేకపోయానంటే సాకులు కుంటి సాకులు చెప్పినట్టు అవుతుంది అనమాట.
ఉమ్. ఓకే.
సో అంచేత ఇప్పుడు పరిపాలన ఐదేళ్లు చేశాం, హర్యానాలో పది సంవత్సరాలు చేసామండి.
ఉమ్,
చూడండి B J P track record, sorry Congress track record చూద్దాం.
ఉమ్,
గత ముప్పై ఏళ్లుగా బీజేపీ ట్రాక్ రికార్డు చూస్తే మీరు గుజరాత్ లో ఏడు సార్లు గెలిచింది, ఏ హర్యానాలో మూడు సార్లు గెలిచాం, మధ్యప్రదేశ్లో మూడు సార్లు గెలిచిన తర్వాత కాంగ్రెస్ వచ్చింది, నిలబెట్టుకోలేకపోయింది, మళ్ళీ మేము వచ్చాం, మళ్ళీ మేము గెలిచాం.
ఉమ్, ఉమ్, ఉమ్,
సో ఒక్కొక్క చోట ఇలాగ భారతీయ జనతా పార్టీ నాలుగైదు సార్లు, ఐదైదు సార్లు, పదిహేను సార్లు గెలుస్తూ వస్తుంటే కాంగ్రెస్ పార్టీ ఒకసారి అధికారంలోకి వస్తే అవినీతి కంపులో రెండోసారి గెలవలేని పరిస్థితి ఉంది.
ఉమ్,
గత థర్టీ ఇయర్స్ నుంచి ఇదే పరిస్థితి.
ఉమ్,
అనేక రాష్ట్రాల్లో కాంగ్రెస్ పార్టీ ఇరవై ఏడేళ్లు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళ నుంచి అధికారంలో లేకుండా ఉంది. ఇవాళ
కర్ణాటకలో ఏమైంది సార్?
ఉమ్,
కర్ణాటకలో ఎందుకు గెలవలేకపోతున్నారు మరి?
బెంగాల్ చూడండి, యాభై ఏళ్ళ నుంచి అధికారంలో లేదు. తమిళనాడు
ఉమ్.
కర్ణాటకలో ఎందుకు గెలవలేదు?
మీకు ఇచ్చారు అధికారం, కర్ణాటకలో ఇచ్చారు, తెలంగాణలో అధికారం ఇచ్చారు,
తమిళనాడు ఎందుకు గెలవలేదు మరి?
హిమాచల్ ప్రదేశ్.
మీరు మీరు మీకు తెలంగాణ కూడా ఇచ్చారు అధికారము, కర్ణాటక ఇచ్చారు, హిమాచల్ ఇచ్చారు.
ఉమ్,
మీరు అక్కడ పరిపాలన సక్రమంగా లేదు కదా. ఇప్పుడు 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 ఎప్పుడు ఎలక్షన్ జరిగినా
ఓకే.
నువ్వెట్లా చెప్తావు సక్రమంగా లేదని?
బీజేపీ గెలిచే పరిస్థితి ఉంది ఇవాళ.
అరే ఓకే, నువ్వు Say that elections కదా, ప్రజలు కదా డిసైడ్ చేయాల్సింది.
పంచేత
ఓకే
ఇప్పుడు అప్పుడే గవర్నమెంట్ నడుస్తుంటేనే స- సక్రమంగా లేదు.
అంటే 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 యా యా
మీరు చేస్తున్నది మంచిది, మ- మనం
right
yes
మనం వేరే వాళ్ళు చేస్తున్నారు.
right Madhusudan గారు ఒక్క నిమిషం.
కరెక్టే. అంటే అంటే మీరు వాగ్దానం, కాంగ్రెస్ ఇచ్చిన వాగ్దానాలు ఇంప్లిమెంట్ చేయటం లేదు. ఇవాళ తెలంగాణ రైతుల సమస్య చూడండి, పట్టించుకుందా ప్రభుత్వము? ఇల్లు ఇస్తానని చెప్పారు, ఇల్లు పట్టించుకుందా అండి? ఏదన్నా ఒక్క హామీ నెరవేర్చగలుగుతున్నారా?
అరే వచ్చి పది నెలలు అయింది అప్పుడే అన్ని
ఓకే ఓకే అది కూడా మాట్లాడదాం,
ఎందుకు నెరవేర్చలేకపోతున్నారు?
ఇస్తారా సార్?
అది కూడా మాట్లాడదాం అది కూడా
ఎందుకు వాగ్దానాలు ఇస్తారు? ఎందుకు
వచ్చి పది నెలలు అయింది
మాట్లాడదాం ఖచ్చితంగా.
దొంగ వాగ్దానాలు ఇస్తారు?
అన్ని ఇండ్లు, అంటే వచ్చి పది నెలలకి అన్ని ఇస్తారా?
రఘురామ్ గారు రఘురామ్ గారు ఖచ్చితంగా అది కూడా మాట్లాడదాం.
అందుకనే అందుకనే ఫెయిల్యూర్ ఇవాళ.
Right right Telakapalli Ravi గారు, తెలంగాణకు సంబంధించిన ముఖ్యమంత్రి, మంత్రులు, నేతలు, ఎంపీలు మొత్తం ప్రచారం చేశారు.
yeah ఎస్.
సరే, సరిహద్దు రాష్ట్రం అవ్వటం, కొంత వాతావరణం ఉండటం, ఆ సరిహద్దు రాష్ట్రాలకు సంబంధించిన ఓటర్లు ఇంపాక్ట్, తెలుగు ఓటర్లు ఇంపాక్ట్. సరే, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ వెళ్ళినా ఇప్పుడు తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండడం, అక్కడ కాంగ్రెస్ మెయిన్ కంటెండర్గా ఉండటం మహారాష్ట్రలో.
అవును,
అంటే ఇక్కడ ఐదు ఆరు హామీలు, అలాగే కర్ణాటకలో ఇచ్చిన హామీలు, వీటిని సరైన రీతిలో నెరవేర్చలేదు అన్న ఆ అంశాన్ని కూడా మనం మహాయుతి కూటమి ఎజెండాలో అక్కడ ప్రతి సందర్భంలో ప్రస్తావించింది కొన్ని కేస్ స్టడీస్తో. దాని ఇంపాక్ట్ ఏమైనా పడి ఉండొచ్చా?
నువ్వు మొన్న ఎవరో నేషనల్ మీడియా వాళ్ళు అడిగితే నేను చెప్పా, అది ఒక టెంప్లెట్ తయారు చేసుకున్నారు వాళ్ళు. ఆ టెంప్లెట్లో ఏంటంటే మహిళలకు ఉచిత బస్సు అనేది ఒకటి ముఖ్యమైనది, ఇట్లాంటివి కొన్ని.
అవును.
సరే, అందరూ బీజేపీ కూడా తయారు చేసుకుంది, వాళ్ళు ఏదని మనం ఏం చెప్పలేము. సార్ రఘురామ్ అంటే ఎట్లాగో మంచి పాతకాపు గట్టిగా బలగుద్ది చెప్తాడు, కానీ బట్ బీజేపీ కూడా ఏం సొంతంగా కాదు, ఇతర పార్టీలను చీల్చడం ద్వారాను అనేక నానా తంటాలు పడి ఏదైతే గెలిచిన వాడు మొనగాడు, జో జీత వయసు కింద అన్న పద్ధతిలో ఏదైనా మాట్లాడితే వేరే విషయం. కానీ మొన్న లోక్సభ ఎన్నికలప్పుడు కూడా వాళ్ళు రాలేకపోయింది కదా. ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ ఎట్లా ఉంటుందంటే నేను మొదటే చెప్పే వాటికి ఉన్న లిమిటేషన్స్. ఇప్పుడు మీరు హర్యానా ఎన్నికలు జరగకముందు ఎగ్జిట్ పోల్స్ మీద అడిగి ఉంటే మధుసూదన్ రెడ్డి గారు భిన్నంగా చెప్పుండే వాళ్ళు, అయిపోయి అయిపోయిన తర్వాత వేరు కాబట్టి అది అనుకో అది తప్పైందని ఆ రోజు కాంగ్రెస్ అలా చెప్పలేదు.
అవును అవును.
అలాగే బీజేపీ కూడా నాలుగు వందల సీట్లు మాకు వస్తాయని రెండు వందల నలభైకే పడిపోతే ఇప్పుడు రఘురామ్ అంటున్నారు సోషల్ మీడియా అందరికీ ఉందని. సార్ అసలు మీడియానే మోడియాగా మారిపోయిందని దేశం అంతా ఘోషిస్తుంది. ఇంకా సోషల్ మీడియా మోదీ గారు అధికారంలోకి రావడానికి సైనిక పాత్ర వహించినటువంటి శక్తుల్లో సోషల్ మీడియా ముఖ్యమైనది భారత రాజకీయాల్లో. అది సరే వాళ్ళు చేసుకున్నారు, మీరు ఎందుకు చేసుకోలేదు అంటే, ఎందుకు చేసుకోలేదు అంటే మీ తరఫున చర్చల్లో అదానీ గారు వచ్చి పాల్గొంటున్నారు. ఇప్పుడు అదాని పాల్గొన్నాడా లేదా అంటే వాళ్ళ ఇంట్లో జరిగింది కానీ ఆయన పాల్గొనలేదు, చర్చల్లో పాల్గొనలేదు కానీ డిన్నర్కి వచ్చారు అనే చెప్తున్నారు. కానీ మూడు పార్టీల వాళ్ళు లేదని ఎవరు చెప్పట్లేదు.
అవును.
So corporate India is with you. Okay, మీరు ఇప్పుడు మహారాష్ట్ర, విదర్భ అండి, దేశంలో రైతాంగ సంక్షోభము, రైతాంగ ఆత్మహత్యలు, రుణభారం, ఈ సమస్యలు ఎజెండాలోకి తెచ్చిందే తెలంగాణ, విదర్భ. అటువంటి చోట ఇప్పుడు అలాగే దేశవ్యాప్త రైతాంగ ఉద్యమం మొదట మహారాష్ట్ర పాదయాత్రతో, లాంగ్ మార్చ్తో మొదలైంది.
సార్.
మరి అటువంటి చోట ఎందుకు ఇలాంటి ఫలితాలు వస్తున్నాయి, అది సూచన కనిపిస్తుంది అంటే తప్పకుండా ఈ మహావికాస్ అఘాది యూనిఫై చేసుకోవటం, ఒక పెద్ద విజయం వచ్చిన తర్వాత కలిసి వెళ్ళటము, జాగ్రత్తగా పట్టు విడుపులు ఉండటం, ఆ విషయంలో లోపం ఖచ్చితంగా ఉంది. రెండోది, కాంగ్రెస్ పార్టీ హర్యానాలో లాగా ఇక్కడ మేజర్ ప్లేయర్ కాదు.
అవును
ఇక్కడ శివసేన అనేది ప్రధానంగా ఉంటే, శరద్ పవార్ పెద్ద మనిషి పాత్ర వహిస్తే, మీకు బీజేపీకి వచ్చేసరికి బీజేపీకి మోడీ is the mascot, అంతకుముందైనా ఇప్పుడైనా.
అవును అవును.
ఇప్పుడు ఆయన మళ్ళీ ప్రధానమంత్రిగా మూడోసారి వచ్చి అక్కడికి
అందుకే ఈసారి ముఖ్యమంత్రి అంశాన్ని ప్రస్తావించలేదు, ఎవరు అవుతారన్న దానిపైన మోడీ.
ఎస్ అందుకే ముఖ్యమంత్రి ఎవరు ఫేస్ ఆఫ్ the అది కూడా లేకుండా ఒక ముఖ్యమంత్రి ఉన్నప్పటికీ ఈయనే వస్తాడని చెప్పలేదు వాళ్ళు.
అవును.
రేపు మళ్ళీ ఆ సమస్య ఎలాగో వస్తుంది. మీరు ఇంకోటి కూడా గుర్తించండి, మేము ముఖ్యమంత్రి ఎవరో చెప్పుంటే బాగుండేది అని ఉద్ధవ్ థాక్రే బహిరంగంగా చెప్పాడు. అంటే నేనే ముఖ్యమంత్రిని అని చెప్పకపోవడం వల్ల కూడా మనం దెబ్బతింటున్నామని.
అవును.
సో బీజేపీ తెచ్చిన హిందూ ముస్లిం లేదా రిలీజియస్ కమ్యూనల్ పోలరైజేషన్ అనేది అది బాగా ప్రభావం అక్కడ.
అంటే అది కాంగ్రెస్ ఫాల్ట్ అయినా, అంటే ఉద్ధవ్ థాక్రేని ఒకవేళ ముఖ్యమంత్రి అభ్యర్థిగా ప్రకటిస్తే ఆయన కూడా ఓపెన్ అయ్యాడు.
కాంగ్రెస్ ఫాల్ట్ అంటే వాళ్ళు లీడర్ ఆఫ్ the opposition వచ్చారే కానీ దేశంలో ఇంకా చాలా ముందుకు వస్తే కానీ కుదరదు.
అవును.
ఇప్పుడు మిత్రుడు రఘు అంటున్నట్టుగా వాళ్ళు ఐదు సార్లు గెలిచిండొచ్చు, సిపిఎం వాళ్ళు పన్నెండు సార్లు గెలిచారు, లేకపోతే కాంగ్రెస్ పార్టీ ముప్పై ఏళ్ల పాటు అవిచ్ఛిన్నంగా పాలించింది.
బెంగాల్లో.
కాబట్టి బీజేపీ రికార్డు ఇంకా చాలా ఉంది, అక్కడికి చేరుకోవాలంటే వాళ్ళు ఇంకా చాలా రికార్డులు అవి తెచ్చుకోవాల్సిందే. కానీ కాంగ్రెస్ పార్టీ రీజనల్ పార్టీస్, ప్రాంతీయ పార్టీలు పెరిగిన చోట నిలదొక్కుకోవడంలో కొంత దెబ్బతింటున్న పరిస్థితి మటుకు స్పష్టంగా కనిపిస్తుంది. దీని నుంచి బయటపడాలంటే వాళ్ళు చాలా వాస్తవికంగా ఉండాలి. కానీ ఒకటి మర్చిపోకూడదు కదా, ఇప్పటికి కూడా తేడా పది పదిహేను స్థానాలే ఉంది, ఇవి ఎగ్జిట్ పోల్స్ మాత్రమే.
అవును
కాబట్టి ఇప్పటికి కూడా అటు ఇటు కావచ్చు, కానీ కావచ్చు కానీ సతీష్ దాంట్లో ఒక డేంజర్ ఉంది.
సార్. ఓకే.
అక్కడున్న పార్టీ బీజేపీ, అక్కడ స్వయంగా అమిత్ షా గారే స్వయంగా చర్చల్లో పాల్గొంటున్నారు. ఏమాత్రం దగ్గరగా వచ్చినా కానీ
రైట్. బీజేపీ తన
బీజేపీ ఆకర్షించి వాళ్ళతో ఆకర్షించి చేర్చుకొని చేరే, ఎందుకంటే నడిచే ప్రభుత్వం నుంచి ఒక ముఖ్యమంత్రిని వాళ్ళు తేగలిగినప్పుడు అది పెద్ద సమస్య.
ఓకే. అవును.